ఏమయ్యా ఇంట ఆ చేతులు ఏమిటో అలా వెనక్కి పెట్టుకున్నావు ఇది పల్లెటూరు కాదు సిటీ ఇక్కడ వెళ్ళినప్పుడు తెలియవు ఇలా వెనక చేతులు పెట్టుకోపోతే వెనక నుంచి వచ్చి పటామని ఎవడ కొట్టింది తెలియదు ఆ టీ చూసుకోవటమే ఎవరైనా కొట్టారా ఎవరు నన్ను కొట్టేది వాడి చెరువ చరువాడిని నమలేస్తాను మింగేస్తాను అరైజ్ చేసుకుంటారు అంతే అయితే ఆ మీద చేతులు ఎందుకయ్యా తీవయ్యా మగడ చేస్తాను నాకంటే చేస్తాను చేస్తాను నాకన్నా భయమేంటి చేస్తాను నాకన్నా భయమేంటి నాకేం భయం లేదు ఇదేమి ఇద్దరం కలిసి పని బయట తగ్గుదామే నీ ముచ్చట్ నేనేందుకు కాదనాలి సరే కానీ థ్యాంక్స్ ఉండు

నువ్వు తాగటం మానేస్తావా లేదా అరే మానేస్తావా లేదా గుండు అమ్మో ఏంటో ఇష్టవు పైగా లేడీస్ ముందు అసలు బిల్ల పెట్టి రంగు పడుద్ది పడుద్ది అంటే పడింది కదా చరికంత ముసుగుతని పడుకున్నారు వీడలో సొప్పును ఎవరై ఉంటారు బా ఎలా కనిపెట్టం ఆ ఈ ఫిగర్ చూస్తుంటే ఇది ఖచ్చితంగా సొప్నదే నో డౌట్ చెప్పేస్తాను చెప్ప తిన్నా ఊరి ఏం పట్టు పట్టిందిరా 우리 먹을 줄 따라오라. 정말 싫 오, 왜 갔다가로?

నీ చెయ్యందుకోల్సిన రాత్రి చెయ్యం తప్పుకు నన్నపార్థం చేసుకున్నావు అసలు జరిగింది ఏమిటో నీకు చెప్తాను అలా బయటకు వస్తావా ప్లీజ్ ఒక్కసారి అలా బయటికి రా రా మనవడు అరే లేచిపోయారా సారీ నేను మిమ్మల్ని డిస్టర్బ్ చేస్తుంటున్నాను అది సరే కదా ఏమిటయ్యా వెతుకుతున్నా దాహంగా ఉంటాను మంచులు కోసమని వెతుకుతున్నా మంచులు కబోర్డ్లో వెతుకుంటాయ్యా కబోర్డా అయ్యో నేను ఇంకా ఫ్రిడ్జ్ అనుకున్నాను ఏంటి చీకట్లో కనపడలేదు పాలు అవి ఇందాకే పంపించానే ఏం స్వప్న పాలు ఇవ్వలేదా నువ్వు ఇచ్చాను సరిపోలేదేమో ఇంకా కావాలనుకుంటా ఇచ్చేసారా నేను చూసుకోలేదు పైకి వెళ్ళి తాగుతానండి ఓకే గుడ్ నైట్ యా అబ్బాయి ఏమిటి కంగారు కంగారుగా ఉన్నట్టున్నాడు సోఫనం కదా మొదటి రాత్రి ఆ మాత్రం కంగారు ఉంటుందా మన సోఫన రోజు రాత్రి ఎంత కంగారు పడ్డారో తెలుసు అబ్బా వెంటనే అక్కడికి వెళ్ళిపోతారు పదండి ఆగండి సడన్ గా స్వీట్ కేంద్రం మన మీద ఎంత ప్రేమ పుట్టుకొచ్చింది అదే నాకు అనుమానంగా ఉంది అసలే పొద్దుంటుంది అదే నో ప్రాబ్లం రా స్వీ కి సూర్యకాంత్ అంటే చర్చ ఎంత ఇష్టం అందులో బర్త్డే కావాలన్నా ఆర్డర్ ఇవ్వండి డైలీ ఫిష్ తిరిగి బోర్ మీ ఇంట్లో రోజు ఎండి చేపలు తింటారు కదా జాక్సన్ కాస్త డాన్స్ ఆపి ఏం కావాలో చెప్పు ఫ్రాన్స్ వాడికి ఫ్రాన్స్ అయితే నాకు అమెరికా

నువ్వు అన్నాలే నాకు తినబడింది పోకిట్ శెంతులక్ష్మి కన్సిబిరు హండ్రెడ్ డేస్ ఫంక్షన్ కి ఇంతకన్నా గ్రాండ్ పార్టీ ఇస్తాను ఒరేయ్ ఓ కడుపులో కొంచెం కాలి ఉచ్చు మళ్ళీ పార్టీ ఉండట్రో ఓకే ఓకే 3D సక్కడి పొడు పెడిచావ్ థాంక్స్ వైబ్రేషన్ ఎక్కడ మీకు మ్యాజిక్ షో చూపిస్తాను ఈ గ్లాస్ లో ఉన్న నీళ్లు మీకు ఇష్టమైన కలర్స్ లోకి మారిపోతాయి మీకు ఏ కలర్ ఉంటే ఇష్టం రెడ్ నీకు బ్లాక్ మైకల్ నీకు గ్రీన్ నీకు నీకురా బ్లూ ఓకే రా మీరు అక్కలేరా మీరంతా చేతులు చెప్పండి అలా కాదమ్మా ఇలా చూపు తిప్పకుండా ఈ నీళ్ళకి తలాగే చూస్తుండండి మీ కలర్లు పారిపోతాయి రంగులు మారుస్తారని చెప్పి మన జాతకాలు మార్చింది కదరా నేను చెప్తే విన్నారా నా లెఫ్ట్ అయింది ఏంటి గ్లాసులతో ఏంటి మా జీవితాలతోనే ఆడుకుందయ్యా బిల్లు కట్టండి బిల్లా మేము ఎందుకట్టాలి అప్నే బాప్ కా మా సమస్య నాలుగు వందలు తిన్నారా నాలుగు వందలు అరే సరే బిల్ బే గ్లాస్ ఏ తోడ్రే కబడే ఉతారు బట్టలు ఇప్పమంటున్నాడు ఎలా ఇప్పుతాం రాజీ ఉతారు